The question is, does God need rest?
ఇక్కడ ప్రశ్న ఏమిటిదంటే, దేవుడు విశ్రమిస్తాడా? దేవునికి విశ్రాంతి అవసరమా?
It is written in Genesis chapter two verse two,
Bible గ్రంథంలో ఆదికాండం రెండవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడింది,
God has rested on the seventh day.
దేవుడు ఏడవ దినమున విశ్రమించెను.
So now we are going to see, does God need rest?
మరి దేవునికి విశ్రాంతి అనేది అవసరమా? చూస్తాం.
Isaiah chapter forty
యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఇక్కడ ఈ విధంగా రాయబడింది,
and in verse twenty-eight, it is written like this. Hast thou not known, hast thou not heard that the everlasting God, the Lord, the creator of the ends of the earth, fainteth not, neither is weary, there is no searching of his understanding.
నీకు తెలియలేదా, నీకు వినలేదా, నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
The verse says that
ఇక్కడ ఈ వచనం ఏం సెలవిస్తుందంటే,
God of the Bible will not faint or become weary.
బైబిల్లోని దేవుడు ఆయన సొమ్మసిల్లడు, అలసిపోడు.
But in Genesis two two,
అయితే ఆదికాండం రెండవ అధ్యాయం రెండవ వచనంలో
after six days creation,
తాను ఈ ఆరు రోజుల సృష్టిని అంతటిని సృష్టించిన తర్వాత
it is written that on the seventh day he rested.
ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
Does it mean that God is tired of creating the universe?
అంటే దేవుడి విశ్వమంతటిని కూడా సృష్టించి సృష్టించి అలసిపోయాడని అర్థమా?
Even in Exodus thirty-one seventeen,
నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయము పదిహేడో వచనంలో కూడా ఇక్కడ రాయబడింది,
it is written like this. For in six days the Lord made heaven and earth, and on the seventh day he rested and was refreshed. thirty-one seventeen.
ఏలయనగా ఆరు దినములు యెహోవా భూమి ఆకాశములను సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించెనని చెప్పుము.
Why this contradiction?
ఏమిటిది వైవిధ్యము? ఎందుకు ఇట్లా వ్యతిరేకంగా ఉంది?
When God does not need any rest, then what is the rest that is mentioned in Genesis two two?
దేవునికి విశ్రాంతే అవసరం లేనప్పుడు ఆదికాండం రెండవ అధ్యాయం రెండవ వచనంలో విశ్రమించెను అనే మాట ఎందుకు ఉపయోగించారు?
So we have to understand that
ఇక్కడ మనం గ్రహించవలసింది
God will not be tired like you and me.
చూడండి, దేవుడు నీ వలె నా వలె అలసిపోయేవాడు కాదు.
He is maintaining the whole universe in a non-stop way right from the day of its creation.
చూడండి, సృష్టి యావత్తుని అది సృష్టించిన దినము మొదలుకొని నిరంతరాయముగా ఆయన దానిని నిర్వహిస్తూనే ఉన్నాడు.
He will neither slumber nor sleep.
ఆయన ఎన్నడూ కునుకడు, నిద్రపోడు.
So when we read carefully, Genesis two two says that he rested.
ఇక జాగ్రత్తగా మనం చదివితే ఆదికాండం రెండో అధ్యాయం రెండో వచనం ప్రకారము అతను విశ్రమించెను అనుంది.
But it is not written that he is tired.
ఈయన అలసిపోయాడు అని రాయలేదుగా.
So God does not get tired.
అంటే దేవుడు అలసిపోడు.
God rested on the seventh day to appreciate and to oversee what he has created.
దేవుడు ఏడవ దినమున విశ్రమించెను అంటే తాను ఏవైతే సృష్టించాడో ఆ సృష్టి అంతటినీ ఆయన పర్యవేక్షిస్తున్నాడు, దానిని గమనిస్తున్నాడు.
He is not sleeping.
ఆయనేమి నిద్రపోవడం లేదు.
The God of Israel will never sleep nor slumber, nor slumber.
ఇశ్రాయేలును కాపాడే దేవుడు ఎన్నడు కునుకడు, నిద్రపోడు.
So he is not tired.
అంటే ఇక్కడ అలసిపోయాడు అని కాదు.
So on the seventh day, to appreciate and to oversee which he has created, he was taking rest, it is written.
తాను సృష్టించిన యావత్తు అంతటిని కూడా దాన్ని చూస్తూ ఆయన దానిని నిర్వహించడానికి ఏడవ దినమున విశ్రమించెను అని ఉంది అంతే.
When you prepare, when you prepare something, some machine,
మీరు ఏదైనా ఒక యంత్రాన్ని తయారు చేసినప్పుడు, సృష్టించినప్పుడు
first, first day itself it will not produce the things. You, first of all, you will check it, how it is uh, installed.
మొదటి రోజే ఆ ఉన్న పార్ట్స్నే దానిలో నుండి ఉత్పాదన అనేది ఇవన్నీ కూడా రావు కదా. మొదటి దినాన్న అది ఎలా పనిచేస్తుంది, సరిగ్గా ఉందా లేదా, అవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా పరిశీలన చేస్తావు.
So after creating the earth and all these things, he has overseen, overseeing how it is functioning.
భూమి మిగతా సృష్టి అంతటిని కూడా ఆయన సృష్టించిన తర్వాత ఇదంతా కూడా ఏ విధంగా పనిచేస్తా ఉందా అని గమనిస్తా ఉన్నాడు.
Nowhere, nowhere it is written that he is tired.
ఎక్కడ కూడా ఆయన అలసిపోయాడు అనే మాట రాయలేదు.
And that's why he took rest means it is not because of tiresomeness.
అందుకని విశ్రమించాను అంటే అర్థము అలసిపోయి విశ్రమించాడు అనే అర్థం కాదు.
That's why there is no contradiction.
అందుకనే ఇక్కడ ఏ వ్యతిరేకత అనేది లేదు.
God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.